అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ రోజు నుంచి అక్టోబర్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మార్పులు అయితే రాబోతున్నాయండి. మన పర్సలకైతే చిల్లు పడే అవకాశం అయితే ఉంది. ఏ ఏ మార్పులు జరుగుతున్నాయి అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. మొట్టమొదటిగా మనకి ఆధార్ కార్డు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ఆధార్ కార్డు ఇక్కడ నుంచి మనకి పాన్ కార్డుకి సంబంధించి దాని యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇవ్వవసరం లేదు. అంటే ఆధార్ కార్డు అప్లై చేసుకున్నప్పుడు మనం ఎన్రోల్మెంట్ ఐడి ఉంటుంది కదా, ఆ ఐడి అయితే ఇవ్వవసరం లేదు. సో నకిలీలు చాలామంది పెట్టి పాన్ కార్డుల ద్వారా లోన్లు తీసుకున్నారని తెలియజేయడం అయితే జరిగింది. అలాగే రెండో అప్డేట్ వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన. ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో 18 సంవత్సరం వరకు వారికి ఇప్పుడు వరకు కూడా ఎవరైనా గార్డియన్ కానీ లేకపోతే ఎవరైనా పేరెంట్స్ దత్తత తీసుకున్నవారు కానీ వారికి డబ్బులు కట్టే అవకాశం ఉండేది. అయితే ఇప్పటి నుంచి బ్లడ్ రిలేషన్ ఎవరైతే ఉంటుందో వారు మాత్రమే సుకన్య సమృద్ధి యోజన డబ్బులు కడటానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే మనకి ప్రధానమంత్రి ఇన్డ్రైవ్ యోజన అని ఒక కొత్త పథకం రావడం జరిగింది. మూడోది అదేంటంటే ఎవరైనా ప్రభుత్వం తరపు నుంచి వాహనాలు కొనుక్కుంటే అంటే వారికి 50,000 రూపాయలు శాతం వారికి సబ్సిడీ రావడం అయితే జరుగుతుంది అనమాట. అది 2 చక్రాల వాహనమైనా, 3 చక్రాల వాహనమైనా, ఎలక్ట్రిక్ వాహనమైనా వారికి సబ్సిడీ అయితే ఇస్తారు ఇక్కడ నుంచి. అలాగే మనకి స్టాక్ మార్కెట్లో కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కూడా రేట్లు మారడం అయితే జరిగింది. అలాగే నాలుగవది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఎవరైనా ఆస్తి అమ్మితే దాని మీద 1% ట్యాక్స్ అయితే కలెక్ట్ చేయబోతున్నారు అక్టోబర్ నుంచి. అంటే ఎలాగంటే ఎవరైనా 50 లక్షల పైబడి ఆస్తి అమ్మకాలు చేసినట్లయితే వాళ్ళు 1% ట్యాక్స్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే పీపీఎఫ్ రేట్లు కూడా అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ రేట్లు కూడా మనకి మార్చడం జరిగింది అనమాట. సో వడ్డీ రేట్లు ఒక్కోసారి తగ్గితే ఒక్కోసారి పెరగడం అయితే జరుగుతుంది. అలాగే కనీస వేతనాలు అంటే రోజువారీ కూలీని కూడా పెంచడం అయితే జరిగింది. అది ఎవరైతే ఈ యొక్క స్కిల్ మీద పనిచేస్తారో వాళ్ళకి 860 రూపాయలు. అలాగే ఎవరైతే ఈ యొక్క నైపుణ్యం చేస్తారో వాచ్మెన్ డ్యూటీలు లాంటివి చేస్తారో వారికి 900 దాకా ఉంది. అలాగే కొంతమంది ఎవరైతే చౌకీదార్ అంటే ఆ యొక్క పనుల కోసం వెళ్తూ ఉంటారో వారికి 1000 రూపాయలు చేయడం అయితే జరిగింది. అలాగే లాస్ట్కి వచ్చేసేటప్పటికి మనకి గ్యాస్ ధర అయితే దాన్ని మార్చడం అయితే జరుగుతుంది 1వ తేదీ నుంచి. కమర్షియల్ ధరలు అయితే మారట్లేదు, కానీ ఇంటి ధరలకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ మాత్రం మారే అవకాశం ఉంది. అంటే కమర్షియల్ అంటే మనం వేరే హోటళ్ళకి వీటికి వెళ్ళే వాటిని కమర్షియల్ అంటారు. ఇంటికి సంబంధించిన దాన్ని గృహ వినియోగం సంబంధించిన దాన్ని హౌస్ పర్పస్ దానికైతే రేట్లు మారుతూ తగ్గుతూ ఉంటాయి. దీపావళి సందర్భంగా మన మోడీ గారు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తగ్గించబోతున్నారు. సో ఇవి మన ఈ అక్టోబర్లో వచ్చిన కొత్త రూల్స్. ఇవి మన కొన్ని జోబుకి చిల్లు పడే ఉన్నాయి, కొన్ని కలిసి వచ్చేవి కూడా ఉన్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.